మార్గశిర మాసం మొదలవ్వంగానే మొదటి ఆదివారం నుండే మనకి మల్లన్న బోనాలు అయితే స్టార్ట్ అవుతాయి కదా. సో మల్లన్న దేవుని స్పెషల్ సాంగ్ మల్లన్న దేవుడి బోనాల పాటతో మీ ముందుకు వచ్చాను. ఈ పాట లేనిదే బోనాల పండగ లేదని చెప్పచ్చు. ఎందుకంటే బోనాల పండగ స్పెషల్ సాంగ్తో మీ ముందుకు వచ్చాను. పాట మాత్రమే కాదండి, డిస్క్రిప్షన్లో తెలుగు లిరిక్స్ కూడా పెడుతున్నాను. చాలా మంది అయితే అడుగుతున్నారు. సో ఈ పాట పూర్తిగా చూడండి, వినండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇంకా పాట అయితే వినేద్దామా? Thank you. కోటి కాంతుల్లో వెలిగే స్వామికి కొండంత హారతి, పుట్టమన్నుతో వెలసిన స్వామికి శుభమంగళ హారతి, కొమురవెల్లి మా మల్లన్న స్వామికి కర్పూర హారతి. కోటి కాంతుల్లో వెలిగే స్వామికి కొండంత హారతి, పుట్టమన్నుతో వెలసిన స్వామికి శుభమంగళ హారతి, కొమురవెల్లి మా మల్లన్న స్వామికి కర్పూర హారతి. శంభులింగని పుత్రునకు శుభమంగళ హారతి, జగదాంబికేశుని నందనకు సదా మంగళహారతి. శంభులింగని పుత్రునకు శుభమంగళ హారతి, జగదాంబికేశుని నందనకు సదా మంగళహారతి. మల్లెలు మొల్లలు మాలలు వేసి, మల్లెలు మొల్లలు మాలలు వేసి, ఆలాహలధర సుందర సుకునకు అనంత జ్యోతుల దివ్యహారతి. కోటి కాంతుల్లో వెలిగే స్వామికి కొండంత హారతి, పుట్టమన్నుతో వెలసిన స్వామికి శుభమంగళ హారతి, కొమురవెల్లి మా మల్లన్న స్వామికి కర్పూర హారతి. నీలకందరుని తనయునకు నిత్యమంగళ హారతి, సాంబ సదాశివ సుకుమారునకు సత్యమంగళ హారతి. నీలకందరుని తనయునకు నిత్యమంగళ హారతి, సాంబ సదాశివ సుకుమారునకు సత్యమంగళ హారతి. చందన గంధం అభిషేకాలతో, చందన గంధం అభిషేకాలతో, చంద్రాధరుని సుందర సుకునకు ప్రచండ జ్యోతుల దివ్యహారతి. కోటి కాంతుల్లో వెలిగే స్వామికి కొండంత హారతి, పుట్టమన్నుతో వెలసిన స్వామికి కర్పూర హారతి, కొమురవెల్లి మా మల్లన్న స్వామికి కర్పూర హారతి.
అరగిరికేశుని తనయునకు పూజ్య మంగళహారతి. గరళ కంఠేశు కొడుకునకు సర్వమంగళహారతి. అరగిరికేశుని తనయునకు పూజ్య మంగళహారతి. గరళ కంఠేశు కొడుకునకు సర్వమంగళహారతి. పాలు పండ్లు పూలమాలలతో, పాలు పండ్లు పూలమాలలతో పాపాలను తొలగించే స్వామికి ప్రచండ జ్యోతుల దివ్యహారతి. కోటి కాంతుల్లో వెలిగే స్వామికి కొండంత హారతి. పుట్టమన్నుతో వెలసిన స్వామికి శుభమంగళహారతి. కొమురవెల్లి మా మల్లన్న స్వామికి కర్పూర హారతి. కొమురవెల్లి మా మల్లన్న స్వామికి కర్పూర హారతి, కర్పూర హారతి.
సో మల్లన్న దేవుని స్పెషల్ సాంగ్ విన్నారు కదా, BONALU SPECIAL SONG. ఈసారి బోనాల పండుగ రోజు ఈ పాటను తప్పక మీ ఇంట్లో పాడండి. మల్లన్న దేవునికి అతి ప్రీతికరమైన పాట. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పాట ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.